ఒకసారి మా పొలానికి నాటేసి దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. వాటర్ ఎలా ఇవ్వాలి, వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి చూద్దామని వచ్చిన. చలి అయితే మార్నింగ్లో బాగానే ఉంది, అసలు ఏం ఏర్పడతలేదు, బీభత్సమైన చలి ఉంది. వెళ్తున్నా, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినా. రోడ్డు కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఎత్తేస్తుంది డౌన్. ఫ్రెండ్స్ నేనైతే వచ్చేసిన చేనులకైతే. ఫ్రెండ్స్ ఇది మా చేను. నేను ఎర్లీ మార్నింగ్ వచ్చిన మా పొలం చూద్దామని. దాదాపు సెవెన్ దాటింది అనుకోండి. ఈ చేనులలో ఎలా ఉంటుందంటే ఆ సిచ్యువేషన్ ఏంటి, సెకండ్ డోస్ మందు చల్లాలా లేదా ఇంకేదే థింక్ అంటే అదే ఆలోచిస్తున్నా. ఫస్ట్ డోస్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ డోస్ చల్లి ఇది చేయాలి. అందుకోసమే నేనైతే వచ్చిన ఫ్రెండ్స్. మా పొలం అయితే చాలా బాగుంది, ఇబ్బంది ఏం లేదు. వాటర్ కంటెంట్ సుతా ఎలా ఉందో చూద్దామని అయితే వచ్చిన. మేబీ నో వాటర్ ప్రాబ్లం అనుకుంటా. చెరువులో అయితే పుష్కలమైన వాటర్ ఉంది. పొలంలో సుత యావరేజ్ యావరేజ్గా వాటర్ అయితే ఉంది. మందు అయితే సెకండ్ డోస్ ఇవ్వాలి, ఇప్పటి వరకు ఇంకా సెకండ్ డోస్ ఇవ్వలే, కొంచెం లేట్ అయిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అందుకోసం ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చిన. మనకు ఇటంతా ఇవన్నీ చెరువు కింది పొలాలే. ముఖ్యంగా మనం చూసుకుంటే చెరువు కింది పొలాలకి ఏంటంటే నీటి వసతులు ఉంటాయి. మనకు ఇక్కడ రెండు రైతులు ఏంటంటే రెండు పంటలు వేసే వరకు ఏంటంటే దిగుబడి అనేది తక్కువ వెళ్తుంది, ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అందుకోసం నేను ఈ సంవత్సరం వర్షాకాలం అయితే పంట వేయలేదు, జస్ట్ యాసంగి వేసిన. ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, మంచిగానే ఉంది. అందుకోసమే ఇది చూస్తున్నా ఫ్రెండ్స్. మనకైతే పంట ఈల్డింగ్ తగ్గిపోకుండా ఉండాలంటే మనమైతే కరెక్ట్ టైం టు టైం మందు కొట్టడం కానీ మందు చల్లడం కానీ అనేది మంచిగా చేయాలి. అట్లా చేసినప్పుడు మాత్రమే మనకు పర్ఫెక్ట్గా పంట చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమే నేను అయితే వచ్చిన. మాకు అక్కడక్కడ పొలం అయితే ఓకే పర్ఫెక్ట్గా ఉంది, దీనికైతే ఇబ్బంది ఏం లేదు. అక్కడక్కడ ఎర్రబడుతుంది, దానికి రీజన్ ఏంటంటే నేను మందు చల్లుడు ఆ మందు వాళ్ళే కాబట్టి అక్కడ ఎర్రగా ఉన్నట్టున్నది నాకు అనిపించింది. ప్రస్తుతానికైతే ఈ రోజు ఆగి దాదాపు మండే రోజు అయితే చల్లే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా విలేజ్లో మా చేను దగ్గర ఉన్న సిచ్యువేషన్ అయితే మీకు చూపిద్దామని వచ్చిన.
ఓవరాల్గా ఇది మా చేను. ఓకే, పర్లేదు, కొంచెం గడ్డి ఉన్నప్పటికీ మంచిగానే ఉందని చెప్పొచ్చు. Thank you so much friends. ఇదంతా చెరువు కింది పారకం. దాదాపుగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అయితే మనకైతే ఈ యొక్క దాదాపు అన్ని పొలాలు అయితే దున్నిరు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు friends. Thank you so much friends. నేను మరొక లైవ్ వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. మనకైతే పంట పొలాలు అయితే బాగానే ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్పొచ్చు. Okay friends, bye.